ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చాక బాబు షూరిటీ బాదుడే బాదుడు గ్యారంటీ అన్నట్టుగా అయిపోయింది. చెప్పిన సూపర్ సిక్స్లు ఏమీ చేయలేదు. కొత్త సూపర్ సిక్స్లు తీసుకొచ్చారు. విద్యుత్ ఛార్జీలు పెంచారు, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఫ్రీ ఇసుక అంటూ 2 రెట్లు పెంచారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు. ఎక్కడ పడితే అక్కడ పుణ్యక్షేత్రాల్లో కూడా పబ్బులు పెట్టుకుంటూ బెల్ట్ షాపులు తెరుచుకుంటూ ఈరోజు ఈ తిరుపతి పవిత్రతని గంగపాలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా చిత్తూరు జిల్లా అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు ఇక నుంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలకు పోరాటానికి మేమందరం కూడా అడుగులో అడుగు వేస్తూ మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసేంతవరకు కూడా ఈ పోరాటాలు ఆపమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇక మీదట ఇలాంటి చేతగాని పనులు, నీతిమాలిన పనులు చేస్తే వదిలిపెట్టేది లేదు.
హలో రోజక్క, వచ్చేసిన మళ్ళా ఏదో మాట్లాడుతుండవు కదమే. ఓమే, నాకు అర్థం కాదు, మీరు తెలియక మాట్లాడుతున్నారా, తెలిసి మాట్లాడుతున్నారా, అసలు ఏమి మాట్లాడుతున్నారు మే మీరు? కరెంటు ఛార్జీలు ఏడమే పెంచినదే? మీరు గత ప్రభుత్వంలో మీరు పెంచిన ఛార్జీలకి ఇప్పటికే ప్రజలు తేలుకోలేదు మే నాయన, కొంచెం చూసుకోమే. నిత్యావసర సరుకులు పెంచింది మీరు మే, మీరు చేసిన నిజాలు తిరిగి మీడియా ముందు చెప్తే ఎట్టమే. తర్వాత ఇసుక ఏదో అంటుంటావు కదా, ఓవే బద్వేల దగ్గరికి రా చూపిస్తా. నేను ఒకసారి కారులో పోతా, అవే ఉన్నావు ఈ తెల్లటి కొండ ఏమో మలిసితేమనుకున్నా, తెల్ల కొండ కాదు అది. మీ అన్న ఇసుకంతా కొండల్లాగా చేపించి ఇసుక 20, 30, 40 వేలు, 50 వేలు ట్రక్ అమ్ముకున్నాడు మే. నువ్వు నిజాలన్నీ అప్పుడు జరిగినాయన్నీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే మా అన్న ఎట్ట తలెత్తుకోవాలి మే? నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు మే? అయ్యో ఏడ దిక్కుమాల సందమే మీరు. ఏదో ఒకటి మాట్లాడబట్టే మీరు నాలుగు మాట్లాడతారు. మీ గత ప్రభుత్వంలో జరిగిన నిజాలన్నీ ఇలా బయట పెట్టేస్తే ఎట్టక్క రేపు జగన్ అన్న ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు? మీరు ఎట్లా ముఖ్యమంత్రిని చేసుకుంటారు? మేము ఎట్లా ముఖ్యమంత్రిని చేసుకోవాలా? ఆ కోసం తక్కువ చూసుకోను కదా మాట్లాడాలా. నువ్వు టూరిజం పేరుతానా, నువ్వు మొత్తం తిరిగి వస్తావు, టూర్లు వేసి వస్తావి, నీకు ఏడ తెలుస్తుంది ప్రజలు ఏం కరెంటు బిల్లు కడుతున్నారా, ఇసుక ఎంత కొంటున్నా, చస్తే కదా నీకా. ఎప్పుడన్నా ప్రజలు పట్టించుకుంటే కదా నువ్వా. ఇప్పుడు ప్రభుత్వం మంచి పథకాలు ఇస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఎక్కడ బురద జల్లాడే ప్రయత్నం తప్పితే ఇంకేమన్నా ఉంది మే? నవ్వు వస్తా ఉంది.